విన్నపాలు వినవలె వింత వింతలు పన్నగపు గోమతెరపై ఎత్తవేలయ్యా, విన్నపాలు వినవలె వింత వింతలు. మంగ అండనుండే.
Thank you, thank you very much.
ఇప్పుడు నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు స్వాగతం.
సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు.
డిఆర్ఓతో మా ధనంజయ రెడ్డి గారు వారు ఉంటే వేదిక రావాల్సి కోరుతున్నాను. అలాగే
మా ప్రెసిడెంట్, నెల్లూరు జిల్లా ప్రెసిడెంటు అమరావతి కృష్ణారెడ్డి గారికి, మరియు స్టేట్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారికి, మన కొండయ్య గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ సన్మానం అనేది నాకు కాదు, ఒక నెల్లూరు జిల్లా ప్రజలకి చేసినట్టుగా నేను సంతోషిస్తున్నాను.
రాత్రి మీరు అలాగే చైతన్య గారు, సుబ్బారావు గారి కుమారుడు చైతన్య, మురళి గారి కుమారుడు వేదిక రావాల్సి కోరుతున్నామండి. చేస్తుంటే ఈ యాప్ ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక యాప్ ప్రారంభించాలని కోరుతున్నాం.
అసోసియేషన్ కమిటీ సన్మానం చేసే కోరుతున్నాం. మీ 13 జిల్లాలకి మా అఖిల మిస్ ఆంధ్ర వచ్చినప్పుడు తప్పకుండా మీరు అందరూ కూడా వారికి రిసీవ్ చేసుకోవాలని చెప్పి మనసారా మీ అందరూ కోరుకుంటానండి. రాబోయే రోజుల్లో ఒక సినిమా ప్రపంచానికి ఇప్పటికే 3 సినిమాలు బుక్ అయినాయండి. అంటే 3 సినిమాలు కాల్ షీట్ ఇచ్చారు. తప్పకుండా మీరు అందరూ కూడా మీ ఊరిలో షూటింగ్కి వచ్చినప్పుడు తప్పకుండా అఖిల మీ బిడ్డ అనుకొని ఆశీర్వదించాలని కోరు.
నమస్కారం అండి. సో మన నెల్లూరులో పుట్టి పెరిగి స్టేట్ వైడ్ కాంపిటీషన్స్లో నెల్లూరుని రిప్రజెంట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. I feel truly honoured to stand before you as Miss Andhra Pradesh. So నాకు ఇంత చక్కని స్టేజ్ ఆపర్చునిటీ ఇచ్చినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి అండ్ అలానే ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు అండ్ అలానే ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ కమిటీ మెంబర్స్ అందరికీ thank you so much for having me here for this beautiful opportunity. Thank you.
ఈరోజు 13 జిల్లాల అధ్యక్షులు, కార్యదర్శులు, అట్లాగే రాష్ట్ర జనరల్ సెక్రటరీ, ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ, మా కోశాధికారి గారు, 13 జిల్లాల కార్యనిర్వాహక సభ్యులతో ఈ ఈసీ సమావేశం నెల్లూరులో ఏర్పాటు చేయడం అయింది. ఈ సమావేశానికి ఇక్కడ ఏర్పాటు చేయవలసిందిగా కోరిన వెంబడే మా నెల్లూరు జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు వెంటనే మాకు యాక్సెప్టెన్స్ ఇచ్చి ఈ మంచి కార్యక్రమానికి ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇక ప్రత్యేకంగా హోటల్ అసోసియేషన్ గురించి మాకున్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇప్పుడంతా ఆన్లైన్ బిజినెస్ బాగా పెరిగింది. ఆ ఆన్లైన్ బిజినెస్ వల్ల అటు కస్టమర్కి కానీ ఇటు ఓనర్కి కానీ ఎవరికి లాభం లేకుండా పోతూ ఉంది. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే అండి, ఒక బిర్యానీ ఒక కౌంటర్ దగ్గరికి వచ్చి కస్టమర్ వచ్చి పట్టుకెళ్తే 200 రూపాయలు ఉంటుంది దాని కాస్ట్.
అదే కస్టమరు ఆన్లైన్లో బుక్ చేస్తే 300 రూపాయలు ఉంటుంది. ఆ 300లో హోటల్కి వచ్చేది 150 రూపాయలు ఇస్తారు, కస్టమర్ దగ్గర 300 వసూలు చేస్తారు. దానివల్ల కస్టమర్ 100 రూపాయలు లాస్ అవుతూ ఉన్నాడు. అట్లాగే మేము వచ్చి 50 రూపాయలు లాస్ అవుతున్నాము. ఇటువంటి పరిస్థితిలో హోటల్ వ్యాపారం ఉన్నది. అంచేత మేము దీని గురించి ఆలోచించి ఈరోజు కమిటీలో చర్చించి జనవరి 24వ తేదీన అన్ని జిల్లా తాలూకా కేంద్రాల్లో మా యొక్క ఈ మొత్తం కమిటీ సభ్యులైతేనేవండి, హోటలియర్స్ అయితే హోటల్ ఓనర్స్ అందరితో కలిపి మొన్ననే నెల్లూరు జిల్లాలో నవంబర్ 8వ తేదీన ఒక ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈసారి మేము కూడా అన్ని జిల్లాల్లో ఈ ర్యాలీలు చేపట్టి ప్రెస్ మీట్లో ఈ యొక్క సమస్యని ప్రభుత్వం మీ ద్వారా ప్రభుత్వానికి అట్లాగే ప్రజలకు కూడా ఎంత నష్టపోతున్నారు, వ్యాపారస్తులకు ఎంత ఇబ్బందిగా ఉంది, కస్టమర్ ఎంత నష్టపోతున్నారు విషయాన్ని మీ ద్వారా తెలియజేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లాగే ఇండస్ట్రియల్ స్టేటస్కి వచ్చేసరికి హోటల్ రంగానికి వచ్చేసరికి యాక్చువల్గా అది స్టేటస్ లేదు. లాస్ట్ టూరిజం డే నాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రియల్ స్టేటస్ ఇవ్వడం జరిగింది. కాకపోతే మొదటి నుంచి ఉన్నటువంటి హోటల్స్కి అది వర్తింప చేయకుండా only last year 1 year back ఉన్నటువంటి హోటల్స్కే ఆ ఇండస్ట్రియల్ స్టేటస్ ఇవ్వడం జరిగింది, ఇస్తామన్నటువంటి ప్రభుత్వం అనౌన్స్ చేసింది. అట్లా కాకుండా ప్రజెంట్ ఉన్నటువంటి అన్ని హోటల్స్ కూడా అది ఇవ్వగలిగితే, ఆ స్టేటస్ ఇవ్వగలిగితే మాకు ఎన్నో పన్నుల రూపంలో మేము చాలా సేవ్ అవుతాము. అది మున్సిపల్ ట్యాక్స్లకు, ప్రాపర్టీ ట్యాక్స్ అయితేనేమనండి, జిఎస్టీ రూపంలో అయితేనేమండి, ఎలక్ట్రికల్ రూపంలో ఎన్నో ప్రయోజనాలు పొందుతాం. కనుక ప్రభుత్వంకి మీ ద్వారా మేము విన్నవిస్తుంది ఏంటంటే ప్రతి హోటల్కి కూడా ఇండస్ట్రియల్ స్టేటస్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే రాత్రి 12 గంటల వరకు అన్ని సిటీస్లో కాదు, కొన్ని సిటీస్లో ఇప్పుడు ఏంటంటే ట్రైన్స్, ఫ్లైట్స్, టూరిజం అన్నీ పెరిగినందున 24 అవర్స్ కూడా పబ్లిక్ సిటీస్లో ఏదో పనుల నిమిత్తం, ఆఫీసుల కార్యాలయ నిమిత్తం తిరుగుతూనే ఉన్నారు. వారికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే రాత్రి 10:30కి హోటల్స్ పోలీసు వారు క్లోజ్ చేయించడం జరుగుతుంది. మరి ఈ విషయం కూడా 2019లో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడే ఆయన కూడా ముఖ్యమంత్రి అప్పుడు వారి ఆధ్వర్యంలో ఆ ప్రభుత్వం వారిని జీవో ఇష్యూ చేయడం జరిగింది. హోటల్స్ అన్నిటికి కూడా 12 గంటల వరకు ఇవ్వాలని. అయితే దాన్ని కార్యాచరణలోకి అయితే జరగట్లేదు. దాని గురించి ఇప్పుడు మేము మన డీజీపీ గారిని మొన్ననే నేను మా సెక్రటరీ గారు మేము అందరూ వెళ్ళి కలిసి కలవడం జరిగింది. డీజీపీ గారికి కూడా చెప్పాం, సార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో 12 గంటల వరకు మాకు పర్మిషన్ ఇప్పించండి, ఎస్పీలకు అందరికి కూడా తెలియచేయండి, తెలియజేస్తే మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఎక్సైజ్ పాలసీలో కూడా బార్స్కి 12 గంటల వరకు ఇచ్చారండి, మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి బార్స్కి ఇచ్చినప్పుడు హోటల్స్కి కూడా ఏముంది ప్రాబ్లం? బార్లో నుంచి వెళ్ళిన వ్యక్తి వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండొచ్చు, కానీ హోటల్లో భోజనం చేసి వెళ్ళిన వ్యక్తి వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదు. మరి ఇటువంటి ఎన్నో సమస్యలు మాకు ఉన్నాయి. అట్లాగే జిఎస్టీ మన రూమ్స్ మీద 12% నుంచి 5% తగ్గించారు. అది కస్టమర్కి బాగానే ఉంది. కానీ మేము ఎవరైతే రెంటలు తీసుకొని హోటల్స్ రన్ చేస్తూ ఉన్నామో వాళ్ళందరికీ ఆ 5% చేసేయడం వల్ల ఇన్పుట్ అనేది లేకుండా పోయింది, ఎగ్జంప్షన్ లేదు. ఆ ఇన్పుట్ లేకపోవడం వల్ల మేము సపోజ్ ఒక హోటల్ 5 లక్షల రూపాయలు పెర్ మంత్ ఎవరైనా రెంట్కి తీసుకుంటే దాని మీద 20%, ₹1 lakh GST కట్టవలసి ఉంటుంది. అప్పుడు కట్టేవారు. ఆ 1 ల్యాక్ మాకు ఇన్పుట్లో మేము అడ్జస్ట్ చేసుకునేవారు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఇప్పుడు మేము ఆ 1 ల్యాక్ కూడా పే, అంటే 5 lakhs plus 1 lakh, 6 lakhs మేము పే చేసి వస్తుంది. దానివల్ల కూడా చాలామంది హోటలర్స్ ఇబ్బంది పడుతున్నారు. అది కూడా మీ ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను. ఆ జిఎస్టీలో, ఈ 5% ఉన్న జిఎస్టీలో మాకు ఇన్పుట్ని ఇవ్వగలిగితే దానివల్ల ఈ రంగం మరికొంచెం అభివృద్ధి చెందిద్ది. ఎందుకంటే టూర్ మెయిన్ అండి. ఈ టూర్ కానీ ఏదో పెద్ద హోటల్స్, స్టార్ హోటల్స్కే వాళ్ళు ప్రయోజనాలు ఇస్తున్నారు తప్ప ఈ బడ్జెట్ హోటల్స్కి ఇవ్వట్లేదు. మేము బడ్జెట్ హోటల్స్ నుంచి ప్రభుత్వానికి చాలా, ప్రభుత్వానికి కానీ, అన్ఎంప్లాయ్మెంట్ కానీ, లేకపోతే ట్యాక్సుల రూపంలో కానీ మేము చాలా పే చేస్తూ ఉన్నాము. అట్లీస్ట్ కొన్ని లక్షల మంది ఎంప్లాయ్మెంట్ మేము ఇచ్చున్నాము. అలాగే పెర్ ఇయర్ 2500 నుంచి 3,000 క్రోర్స్ వరకు బడ్జెట్ హోటల్స్ నుంచి ప్రభుత్వానికి ట్యాక్సుల రూపేణా మేము పే చేస్తూ ఉన్నాము. మరి ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందట్లేదు. మరి మీ ద్వారా మేము కోరుకుంటుంది ఏంటంటే, మాకు మెయిన్ ఈ ఇండస్ట్రియల్ స్టేటస్ ఇస్తే అందరికీ కూడా అన్ని పనుల్లో మాకు ప్రయోజనాలు కలుగుతాయని వాటిని మీ ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు నెల్లూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ ఈసీ మీటింగ్ జరిగింది. దానికి మా అధ్యక్షులు, ట్రెజరరు, సెక్రటరీ అందరు రావడం జరిగింది. 13 జిల్లాల నుంచి అనేక మంది హోటల్ సోదరులు అందరూ వచ్చారు. సుమారు 5,000 మంది మెంబర్షిప్ ఉన్న సంస్థ, హోటల్ సంస్థ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తుంది, వేల మందికి ఉపాధి కల్పిస్తుంది. కోట్ల రూపాయల ట్యాక్స్ కట్టే సంస్థ ఈరోజు చితికిలు పడిపోయింది, అంటే జీవం లేకుండా పోయింది. దానికి ప్రభుత్వ ప్రోత్సాహం చాలా అవసరం. ఎందుకంటే ఇన్ని వేల మందికి ఉపాధి కల్పించే సంస్థ ఉందంటే హోటల్ సంస్థే. మేము వాటర్ ట్యాక్స్ కానీ, బిల్డింగ్ ట్యాక్స్ కానీ, ట్రేడ్ ట్యాక్స్ కానీ, జిఎస్టీ, అనేక ట్యాక్స్లు కట్టిస్తున్నాం. అలాంటి సంస్థకి ప్రభుత్వం సహకారం ఇవ్వాలి. ఇప్పుడే మా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు చెప్పారు, మాకు అనేక రకమైన సమస్యలు. ఎందుకంటే ఒక హోటలు స్ట్రీట్ ఫుడ్ వల్ల దెబ్బతింటే 50 కుటుంబాలు రోడ్డు పడతాయి. పెద్ద హోటల్ అయితే 100 కుటుంబాలు రోడ్డు పడతాయి. అట్లాంటిది ప్రభుత్వం కూడా హోటల్ సంస్థను ఆదుకోవాలి. ఆదుకోకపోతే చితికిపోతుంది. ఇప్పటికే చాలా హోటల్స్ తీసేశారు, చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ వచ్చేసినాయి. కాబట్టి హోటల్ సంస్థని ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు చాలా దూరం చెప్పారు, మనకి టూరిజం కింద డెవలప్ చేయాలని. వారి ఆశయాలతో మేము ముందుకు పోతున్నాం. తప్పకుండా మా హోటల్ అసోసియేషన్ని ఆదుకోవాలని తెలుస్తున్నాను. అలాగే ప్రెసిడెంట్ గారు చెప్పారు, ఇండస్ట్రీ స్టేటస్ నైట్ 12 గంటకి, అలాగే ఫుడ్ ఫుడ్ హెల్త్, ఫుడ్ ఇన్స్పెక్టర్లు హోటల్ వచ్చి రైడ్ చేయటం తప్పులేదు. కానీ హోటల్లో ఉన్న ఐటమ్స్ రోడ్డు మీద పడేసి మీరు పాచిపోయిందని చెప్పేసి చెప్పడం వల్ల ఒక హోటల్ జరగకపోతే 50 కుటుంబాలు రోడ్డు పడి అతను అప్పుల పాలవుతాడు. మీరు తప్పకుండా వచ్చి చూడండి. రంగు ఐస్ క్రీమ్లో వాడితే ఏమో అది మంచిది, మేము వాడితే పాయిజన్. ఇలాంటి పెట్టుకున్న వల్ల హోటల్ పరిస్థితి దెబ్బతింటుంది. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసిందంటే తప్పకుండా హోటల్ పరిస్థితి ఆదుకొని ఈ రాత్రి 12 గంటకి ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ హోటల్ రాకుండా, వచ్చినా కూడా మీడియా తీసుకురాకుండా చేసి మా హోటల్ సంస్థ వాడికి అదే ఇండస్ట్రీ ఇస్తే మేము కొంతమంది ఉపాధి కల్పిస్తాం. ప్రతి ఒక్కరికి అన్నదానం అంటే మేము చేసే దాంట్లో ఎన్నో దానాలు చేస్తున్నాం. మేము అమ్ముకోవడం కాదు, అమ్ముకోవటం అనేది కాదు, కానీ తప్పదు, ఈ ట్యాక్స్ల వల్ల అమ్ముకోవాలి. కానీ అమ్ముకున్నా కూడా 10 మందికి మేము సహాయం చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే హోటల్ సంస్థని ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే 13 జిల్లా అందరూ వచ్చిన హోటల్ సోదరులకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.